నమస్తే, welcome to Red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే పద్మిని.
మీ నోటితో నా పేరు అలా పలుకుతుంటే బాగుంది.
ఓకే. ఇంక నుంచి పలుకుతూనే ఉంటుంది.
You have a sweet voice కదా, మరి వినాలి కదా.
అదే.
రైట్ మేడం, నేను జనరల్గా మనం చాలా అంటే నిత్య జీవితంలో ఈ వర్డ్ని ఎక్కువగా వింటుంటాం, అదే నా కర్మ.
తప్పకుండా.
ఇది వింటూనే ఉంటాం కదా, ఏం కర్మ చేశానో ఇలాంటి పాపం అనుభవిస్తున్నా, ఏంట్రా ఈ కర్మ.
హ్మ్. అవును.
ఈ కర్మ అనేది లేకుండా అసలు కర్మ మనం చేయకుండా ఉండము, కర్మ మనల్ని వెంటాడకుండా కూడా ఉండదు.
హ్మ్. అవును.
సో కర్మ is like నిరంతరం మనతోటే ఉంటుంది.
<chuckles>
సరే, అయితే పూర్వజన్మ కర్మ, మనం చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో దాన్ని పరిపక్వం చేసుకోవడానికి ఏదైనా విధానం ఉందా?
ఆ!
అంటే ఆ పాస్ట్ లైఫ్లో జరిగిపోయే తప్పులు, మనం పాపకర్మలు చేసేసాం, తెలియక చేయొచ్చు, బట్ శిక్ష శిక్షే కదా మేడం, ఇచ్చేస్తుంది కర్మ, శిక్ష వేసేస్తుంది.
అవునవును. అంతే గదా!
అయితే ఆ శిక్ష నుంచి తప్పించుకునే మార్గం ఏదైనా ఉందా చెప్తారా?
హ్మ్. తప్పకుండా చెప్తాను.
తప్పించుకునే అంటే నా ఉద్దేశం మళ్ళీ అంటే గొడ్డలతో పోయేది గోరుతో పోయేలాగా
అదే. అట్లా అని ఉండదు. ఇప్పుడు తప్పించాలి అనంటే స్వామి ఆ గోరుతో గూడా తెలియకుండా మనల్ని అలా సముద్రం నుంచి తీసుకొనొచ్చేస్తాడు. అర్థమైందా? అయితే ఎప్పుడు కూడా భగవంతుడు కూడా ప్రకృతి విషయంలో కలగజేసుకోడట. ఎందుకంటే ఆయన కొన్ని నిబంధనలు అనేది ఏర్పాటు చేసేసాడు ప్రకృతికి. ఇప్పుడు మనం అనుకుంటాం, మనం చేస్తున్నట్టు ఎవరైనా చూస్తున్నారా అని. నాకు అనిపిస్తుంది అనమాట, ప్రకృతి చూస్తోంది కదా. ఇప్పుడు ఆ చెట్టుకి ప్రాణం ఉంది ఖచ్చితంగా. ఎక్కడో అక్కడ మనం చేసిన మంచైనా చెడైనా తప్పకుండా రిజిస్టర్ అవుతుంది అనేది చిన్నప్పటి నుంచి కూడా మనం నేర్చుకోవాల్సిన మాట, పిల్లలకి కూడా నేర్పవలసిన మాట.
నేర్పాలి.
తప్పు చేసిన అబద్ధం చెప్తున్నావు అని చెప్పి నీ మనసుకు తెలుసు కదా, నీ అంతరాత్మకు తెలుసు కదా, సో అది రిజిస్టర్ అయిపోతుంది ఖచ్చితంగా అనేది.
అది ప్రకృతేగా, అది ప్రకృతే. అవును,
సో అట్లా అప్పుడు చెప్పినప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళకు కూడా ఆహా మంచి చేస్తున్నప్పుడు రిజిస్టర్ చేసుకోవాలి, అమ్మో ఈ చెడు చేయకూడదు మనము అనే అవగాహన అనేది ఏర్పడుతుంది.
రైట్.
సరే, ఇప్పుడు చాలామంది నేను వస్తే కనుక నా దగ్గరికి అందరూ ఏమంటారు తెలుసా, పూర్వజన్మ పాపం ఉందటమ్మా, ఇలా మాకు జాతకం చూసి చెప్పారు, ఏముందో తెలీదు అంటే కొంతమంది ఏం చేశామో కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. అంటే క్రితం జన్మలో మీరేం పాపం చేశారు, దానికి ఏం నివృత్తి చేసుకోవాలి అనుకుంటే తెలుస్తాయి.
నిజంగా తెలుస్తాయండి మరి అలా?
ఎందుకు తెలియవు? తప్పకుండా మన ఋషులందరూ రాసే పెట్టారు, ఏదైనా కూడా మనం తెలుసుకోవచ్చు. అయితే ఒకటేంటంటే పరిహారం అనేసరికి వేలతో కూడిన మాటగా అవుతుంది ఈ రోజుల్లో.
లక్షలతో కూడా మళ్ళీ మాట్లాడు.
ఎందుకంటే కొంతమంది 1,00,000 కూడా తీసుకోవచ్చు, తప్పలేదు. ఎందుకంటే అందరూ చేసుకోలేకపోవచ్చు.
కరెక్ట్.
అయితే కొన్ని కొన్ని ఎంత వెతికినా కూడా మీరన్నట్టుగా తెలియకపోవచ్చు, ఏం చేసాం ఏం చేసాం అనేది తెలియకపోవచ్చు. అప్పుడు ఈ టెక్నిక్ యూజ్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పేది ప్రేయర్.
హోపోనోపోనో ప్రేయర్ అంటారు దాన్ని. అంతే, హోపోనోపోనో ప్రేయర్, హవాయి వాళ్ళదన్నమాట ఇది.
హోపో నోపోనో.
అయితే వాళ్ళు ఈ ప్రేయర్ ఏంటంటే 4 లైన్స్ ఉంటాయి మనకి. ఆ 4 లైన్స్ కూడా నేను రాసిస్తాను, మీరు స్క్రీన్ మీద వేయండి. ఆ ప్రేయర్ ఏంటంటే నైట్ పడుకునేటప్పుడు ఒక 10 to 11 times దాన్ని రిపీట్ చేయాలన్నమాట ఆ ఫ్రేజ్ని. టోటల్గా 4 లైన్లు ఉన్నది. ఆ ఫ్రేజ్ని మీరు ఒకరోజు చదువుతారు కదా, చదివినప్పుడు రెండో రోజు అయ్యేటప్పటికి మీ గొంతులో ఆర్ద్రత నిండిపోతుంది. నేనేం చేశాను, నిజంగా నా ప్రమేయం లేకుండానే చేశాను, ప్రమేయం ఉండే చేశాను, నన్ను మాత్రం ఈ కష్టంలోంచి బయటపడేయి అని చెప్పి అలా అనే ఫీలింగ్ అనేది మన మన ఆలోచనలో మనకి కనపడుతూ ఉంటుంది అనమాట. ఆ ప్రేయర్లో ఉన్నది 4 లైన్లే, చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్తాను, మీరు చూడండి. I'm sorry, please forgive me, I love you, I thank you.
ఆహా, అంతేనా?
అంతే.
I'm sorry, please forgive me, I love you, I thank
Please forgive me, I love you, I thank you. ఈ 4 లైన్లు మీరు రోజు నైట్ పడుకునేటప్పుడు మీకు ఎటువంటి బాధన్నా ఉండనివ్వండి, భార్యాభర్తల గురించి బాధ ఉండనివ్వండి, భర్త దూరంగా ఉండి భార్య ఇక్కడ ఉండి ఉండాల్సి వచ్చిన పరిస్థితులు కానివ్వండి, లేదు అంటే కనుక చుట్టూ ఉన్నవాళ్ళు మాటలతో హింసిస్తున్నారు అని చెప్పడం కానివ్వండి, ఫైనాన్షియల్ ట్రబుల్స్ కానివ్వండి, లేకపోతే చాలా రోజుల నుంచి మేము ట్రై చేస్తున్నాము ఈ పని మాకు అవ్వడం లేదు ఎందుకో అనుకునేది కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, జీవితంలో చాలా ట్రై చేశాను ఏది నాకు సరిగా అవ్వలేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు.
you. ఆరోగ్యపరమైన ఇబ్బందులు కానీ
చాలామంది దగ్గరికి వెళ్ళామమ్మా, నాకే కాల్స్ వస్తున్నాయి, బలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, బలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అని నాకు స్క్రీన్ షాట్ అదే వాట్సాప్లలో వాళ్ళు రాసి ఇచ్చిన రెమెడీస్ కూడా పెడుతున్నారు. ఇంత చేసినా మాకేమీ లాభం లేదు, ఫలితం లేదు అని చెప్పి.
ఫలితం లేదు.
సరే, వాళ్ళు ఫలితం ఉండేటట్టుగా కరెక్షన్ చేశారా లేదా అనేది అప్రస్తుతం, కానీ ఫలితం ఉన్న చోటికి పంపించే విధంగా నిన్ను ఈ ప్రేయర్ తీర్చిదిద్దుతుంది.
ఓ ఓకే,
నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి నీకు సరైన సమాధానం దొరికేటట్టుగా ఈ ప్రేయర్ అనేది నీకు హెల్ప్ చేస్తుంది.
యూనివర్స్కి thanks చేయటం,
యూనివర్స్కే మనం అడుగుతున్నాం, ఎందుకంటే సాక్షిభూతమైన ప్రకృతిని నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను.
రైట్.
ఎవరికైనా సరే, ఇప్పుడు ఎవరైనా కూడా పద్మిని నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అని నేను అన్నాను అనుకోమ్మా, సంతోషం వస్తుంది.
ఎంత సంతోషపడతాం.
అండ్ ఎప్పుడైనా కూడా నా మాటకి నువ్వు విలువిస్తావు, అవునా కాదా?
100%, 100%.
అది మనసులోనే పెట్టుకున్నాను అనుకో, ఎప్పుడు నీకు చెప్పలేదు, ఎప్పుడు నేను ఎక్స్ప్రెస్ చేయలేదు, మేడంకి కొంచెం మాటల్లో అనిపిస్తుంది కానీ ఆవిడ ఎప్పుడూ చెప్పలేదు అనే మాట మాత్రం నీకు అనిపిస్తుంది.
నాకేం తెలుస్తుంది? మనం ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలి.
అవునా కాదా?
అవును.
సో అట్లా మనము ఎవరికైనా కూడా నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని చెప్తే తొందరగా రెస్పాండ్ అవుతారు మనకి. ఈ ప్రేయర్లో ఎంత నిగూఢ అర్థం ఉందో చూడండి. I'm sorry అంటే సారీ అనేది చెప్పడము అని అంటే పశ్చాత్తాపడడం, పశ్చాత్తాపానికి మించిన శిక్ష ఇంకొకటి లేదు అని చెప్పి మనకు అన్నిట్లోని చెప్తాం, అవునా కాదా?
అవును మేడం.
సో పశ్చాత్తాపడుతున్నాం, సారీ చెప్పడం అని అంటే అహాన్ని చంపేసుకోవడమేగా, అవునా కదా? అది ఆ పని చేస్తున్నాం మనం ఇక్కడ.
అవును అవును అవును.
ప్లీజ్ ఫర్గివ్ మీ, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని అడుగుతున్నాం. నన్ను క్షమించు అని చేతులు జోడించి, అంటే ప్లీజ్ అంటే ఇక చేతులు జోడించేగా, చేతులు జోడించి నన్ను క్షమించమని అడిగితే ఎవరు క్షమించకుండా ఉంటారు? తప్పకుండా క్షమిస్తారు, అవునా? నిన్ను ఇష్టపడుతున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను ప్రేమిస్తున్నాను ప్రాణానికంటే అంటే ఇక అవతల వాళ్ళు మనకి సరెండర్ అవ్వకుండా ఉంటారా?
<laughs> అంతే.
సో ఇక్కడ ఏంటంటే ప్రకృతిని మొత్తము మనము హెల్ప్ తీసుకోవడానికి అని చెప్పి మనం ప్రకృతికి ముందు తల వంచుతున్నాము, తల నిమరించుకుంటున్నాం బ్లెస్సింగ్స్తో. మనం ఎవరి దగ్గరైనా తల వంచినప్పుడు లేనా అన్న పర్వాలేదు, ఏదో చిన్నపిల్లాడివి చిన్నపిల్లవి చేసావు, అట్లా నేను ఎప్పుడూ అనుకోలేదు, నువ్వు నాతో మంచిగా ఉండాలనుకున్నాను కానీ నువ్వు ఇట్లా నా కాళ్ళ మీద పడాలని నేను ఎప్పుడు అనుకోలేదని అంటారు పెద్దవాళ్ళు ఎవరైనా, అవునా కదా?
అవును అవును.
అట్లానే ప్రకృతి కూడా మనల్ని ఆశీర్వదిస్తుంది. ఈ 4 లైన్లు మీరు ఒక 10-15 రోజులు జస్ట్ ప్రాక్టీస్ చేయండి అంతే.
10-11 సార్లు చదవాలా మేడం? ఎన్నిసార్లు?
10-11 సార్లు. నేనైతే మాత్రం లెక్క పెట్టుకోను. లెక్క అంటే నాకు ఎందుకనో అస్సలు నచ్చదు. <laughs> ఎందుకంటే you are concentrating on the numbers.
<laughs>
అంటే నెంబర్స్ మీకు ఇష్టం కదా అంటే నెంబర్స్ నాకు ఇష్టమే, కాకపోతే ఏంటంటే నేను అన్నిసార్లు చదివేశానన్న ఫీలింగ్ ఉండకూడదు. ఎప్పుడు నేను చెప్పే మాట ఒక 10 to 11 times మీరు అనుకొని ఒక టైం ఫ్రేజ్ పెట్టుకొని 5 minutesలో అయిందా ప్రేయర్ అనేది చూసుకోండి. ఆ 5 minutes alarm పెట్టుకోండి. అలారం పెట్టుకొని ప్రేయర్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. తప్పకుండా మీకు ఫలితం దొరుకుతుంది. నా ఈ సమస్యల్లోంచి బయటపడేసాయి అని చెప్పి ప్రేయర్ స్టార్ట్ చేయండి నైట్. అసలు ఎందుకు సాల్వ్ అవుదో నేను చూస్తా.
బెడ్ మీద కూర్చునైనా ఇది చదవచ్చమ్మా?
బెడ్ మీద కూర్చునే చదువుతారు చాలామంది. నేనైతే బెడ్ మీద కూర్చునే చదువుతా.
చదువు.
ఎందుకంటే బాధలు, సంతోషం, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, అన్నీ మరే పనమ్మాయి వస్తుందో రాదో, ఇలాంటి టెన్షన్లు ఏవీ లేకుండా సుఖంగా నిద్రపోయేది అక్కడే.
<laughs> అవును.
<laughs>